నమస్తే, welcome to the view point. ఈ మధ్య చాలా మంది రాత్రిళ్ళు అన్నం మానేసి చపాతీలు తింటున్నారు. ఇది కరెక్టేనా, లేక మారుతున్న ఈ ఆహారపు అలవాట్లు కొత్త సమస్యలు తెస్తున్నాయా? ఇలా ప్రతిరోజు రాత్రి చపాతీ తినటం ఎంతవరకు మేలు? రాత్రిపూట చపాతీ తినటం లాభమా నష్టమా? అన్నం బెటరా, చపాతీ బెటరా? ఇంతకీ మీకు ఏది అలవాటు? రైస్ మరియు చపాతీ రెండింటిలో కార్బ్స్ ఉంటాయి. ఇక్కడ తీసుకునే క్వాంటిటీ అనేది ఇంపార్టెంట్. అన్నం అనుకోండి, కూర తక్కువ క్వాంటిటీ తీసుకుంటాం. అదే చపాతీ అయితే మస్ట్గా కర్రీ ఎక్కువ అవసరం. ఇదే ఇక్కడ మెయిన్ థింగ్. ప్రస్తుత కాలంలో చాలా మంది ఫేస్ చేసే ప్రధాన సమస్య డయాబెటీస్. దీన్ని నియంత్రణలో ఉంచుకోవాలంటే సరైన ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. అయితే డయాబెటీస్ ఉన్నవారు నైట్ డిన్నర్లోకి చపాతీ, రైస్ తినే విషయంలో చాలా గందరగోళానికి గురవుతారు. చపాతీలు ఆరోగ్యానికి మేలు చేస్తాయి. పరిశోధనల ప్రకారం కూడా చపాతీలు గుండె ఆరోగ్యానికి ప్రయోజనకరంగా గుర్తించారు. బరువు తగ్గడానికి చపాతీలు మంచి ఆహారమని నిపుణులు అంటున్నారు. రోజు రెండు సాధారణ సైజు చపాతీలను తినడం వల్ల ఇందులో ఉండే అధిక పీచు ఎక్కువ సమయం కడుపు నిండుగా ఉండేలా చేస్తుందని వివరించారు. ఇందులోని పీచు జీర్ణ వ్యవస్థ ఆరోగ్యానికి కృషి చేస్తుందని నిపుణులు చెబుతున్నారు. మలబద్ధకం, అజీర్తి, గ్యాస్ వంటి జీర్ణ సంబంధిత సమస్యలు ఉన్నవారు నిపుణుల సలహా మేరకు రోజూ చపాతీని ఆహారంలో భాగం చేసుకోవాలని సూచిస్తున్నారు. అదేవిధంగా చపాతీని పోషకాల సమ్మేళనంగా చెబుతారు. ఇందులో బి, ఈ విటమిన్లతో పాటు calcium, zinc, copper, iodine, manganese, silicon, potassium వంటి ఖనిజాలు పుష్కలంగా లభిస్తాయి. చపాతీలో ఉండే అధిక ఐరన్ స్థాయిలు శరీరంలో హిమోగ్లోబిన్ స్థాయిని క్రమబద్ధీకరిస్తాయని నిపుణులు వెల్లడించారు. ఫలితంగా రక్తహీనత తలెత్తకుండా జాగ్రత్త పడవచ్చని సూచిస్తున్నారు. చపాతీలో ఉండే సెలీనియం క్యాన్సర్ కారకాలు శరీరంపై దాడి చేయకుండా కాపాడతాయని వివరించారు. కాగా చపాతీ ఆరోగ్యానికి మంచిదే కదా అని ఎక్కువ నూనె, నెయ్యితో చేసుకోవడం వల్ల శరీరంలో అనవసర కొవ్వులు చేరుతాయని నిపుణులు హెచ్చరిక చేస్తున్నారు. ముడి గోధుమలు తీసుకొని స్వయంగా పట్టించుకొని ఆ పిండితో చపాతీ చేసుకుంటే మంచిది. గోధుమ పిండికి రాగి, సోయాబీన్, చిరుధాన్యాలతో చేసిన పిండిని కూడా కలుపుకొని చపాతీ తయారు చేసుకోవచ్చని చెబుతున్నారు. లేదంటే బయట దొరికే మల్టీగ్రెయిన్ పిండిని వాడుకోవాలని సూచిస్తున్నారు. కాగా చపాతీలను పరిమితంగా తీసుకున్న వరకు సమస్య ఉండదని, దాటితే మాత్రం సమస్యలు ఏర్పడే అవకాశం ఉందని చెబుతున్నారు.